గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ జన్మదిన వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ కి శుభాకాంక్షలు తెలిపారు. గుంటూరు తూర్పు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే నిరంతరం పనిచేస్తున్నారని ఈ సందర్భంగా నేతలు తెలిపారు. టీడీపీ కార్యకర్తల సంక్షేమానికి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని వారు వెల్లడించారు.
ఎమ్మెల్యే నసీర్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే నసీర్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే నసీర్ గారి నాయకత్వం.
గారి నాయకత్వం వర్ధిల్లాలి, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
ఈరోజు మా తూర్పు నియోజకవర్గ గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రజానాయకుడు మహమ్మద్ నసీర్ గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఏదైతే ప్రజల్లో ఉంటూ నిత్యం ప్రజల యొక్క సమస్యలను తీరుస్తూ ఈరోజు గుంటూరు చరిత్రలోనే అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే గెలుపొందినటువంటి ఘనత నసీర్ గారికి దక్కింది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం చూసుకుంటే యావత్ గుంటూరు నగరంలోని 23 డివిజన్లలో అభివృద్ధి పనులు ఎంతో మరి త్వరితగిన పూర్తి చేస్తున్నటువంటి సందర్భం. నసీర్ గారు ఇలాంటి ప్రజాసేవకి ఎంతో మరి ఉపయోగపడాలని, ఆయన ద్వారా ప్రజలు కూడా లబ్ధి పొందాలని, ప్రజాసేవలో ఆయన మమేకం అవడానికి ఆయన ఆయురారోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో కేక్ కటింగ్ కార్యక్రమంతో పాటు ఆఫీస్.
గుంటూరు శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కూటమి అభ్యర్థులు శాసనసభ్యులైనటువంటి బలమైన నాయకుడు మహమ్మద్ నసీర్ గారు ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల అభిష్టాల వరకు ఏవైతే హామీలు ఇచ్చినారో, ప్రభుత్వం మనకి ఎటువంటి ప్రజల సేవలపై సేవకులు ఏ విధంగా కోరుకున్నారో ఆ విధంగా వాళ్ళ కోరుకున్న విధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం ఆయన నిత్యం ప్రజలకు ఆ కోరికలు తీర్చే విధంగా నిత్యం మరి ఈ నియోజకవర్గంలో ఆయన ప్రజలు వెన్నంటి ఉంటూ వాళ్ళ యొక్క కార్యక్రమాలను, వాళ్ళ యొక్క కోరికలు ఏమిటో ఉన్నాయో వాళ్ళకి ఎటువంటి సేవలు అందించాలో ప్రతిరోజు ప్రజల్లో మమేకమై అన్ని చోట్ల కూడా అన్ని డివిజన్లు తిరుగుతూ కూడా మరి ప్రజా దర్బారును తీసుకొని వాళ్ళ యొక్క సమస్యలను కూడా తీసుకొని వాళ్ళ సమస్యల మీద పోరాడుతూ నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉన్నట్టు మా నాయకుడు ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాల్లో ఉంటూ మా అందరికీ కూడా అండగా ఉంటూ ఈ యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ మా అందరికీ కూడా అండగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రజలకు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సమస్య.
జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి వాడవాడలా ఒక పండగ వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ జిల్లా పార్టీ ఆఫీసు కానీ జిల్లా నియోజకవర్గ నలుమూలలు కానీ అందరూ ప్రతి ఒక్కరు పండగ వాతావరణంలో ఈ పండుగ పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అలాగే జిల్లా పార్టీ ఆఫీసులో ఘనంగా పుట్టినరోజు కార్యక్రమం చేశారు. అలాగే జిల్లా పార్టీ ఆఫీసులోని అందరికీ బట్టలు పంచడం కానీ పళ్ళు పంచడం కానీ ఇలాంటి కార్యక్రమం స్వచ్ఛంద సంస్థగా ఒక కార్యక్రమాలు తీసుకొని అందరూ ముందుకెళ్లారు. అలాగే మన ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి జన్మదినాన్ని ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, వారి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ముందుకెళ్లాలని, రానున్న రోజుల్లో మంచి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ.